హాయ్ అండి, welcome to our channel Savitri కంటే. ఈ రోజు నేను ఇడ్లీలోకైనా రైస్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ని నేను ఎలా చేస్తానో మీ అందరికీ కూడా చూపించాలనుకుంటున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈ సాంబార్ చేసుకోవడానికి ఫస్ట్ కుక్కర్లో ఒక కప్పు కందిపప్పుని వేయాలి. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. ఏ కందిపప్పుతో చేసినా కానీ సాంబార్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత అందులో 3 కప్పుల వాటర్ పోసి కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి కుక్కర్ని స్టవ్ మీద పెట్టి 4 to 5 whistles రానివ్వాలి. తర్వాత గిన్నెలో వాటర్ తీసుకుని అందులో పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నింటినీ ఇలా కట్ చేసుకుని రెడీగా ఉంచుకుని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక పెద్ద గరిటెతో గరిటెడు ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని కూడా వేయాలి. వెజిటేబుల్స్ వేసిన తర్వాత గరిటెతో మొత్తం ఒకసారి కలిపి ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, వెజిటేబుల్స్కి సరిపడా కల్లుప్పు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి వెజిటేబుల్స్ని ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 2 మినిట్స్కి వెజిటేబుల్స్ ఇలా కొంచెం సాఫ్ట్గా మగ్గుతాయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ టమాటో ముక్కల్ని వేయాలి. టమాటో ముక్కలు వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గరిటెతో మొత్తం ఒకసారి బాగా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 1.5 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ సాంబార్ పౌడర్ వేసి మొత్తం గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసి ఈ మసాలాలన్నీ వెజిటేబుల్స్కి పట్టేలాగా మూత పెట్టి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో కొంచెం ఉడికాయి కదండి. ఇంకా బాగా సాఫ్ట్గా ఉడకడం కోసం నేను ఇక్కడ 2 గ్లాసుల వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత ఈ వాటర్కి సరిపడా కల్లుప్పు కూడా వేయాలి. ఎప్పుడైనా పులుసు కర్రీస్ చేసినా కానీ ఇలాంటి sambar recipes చేసినా కానీ నార్మల్ సాల్ట్ కంటే ఇలా కల్లుప్పు వేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. వెజిటేబుల్స్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కదండి. ఇంతలో ఉడికించుకున్న పప్పుని కుక్కర్ ప్రెజర్ పూర్తిగా పోయిన తర్వాత ఇలా మెత్తగా మెదుపుకుని పక్కనుంచుకోవాలి. వెజిటేబుల్స్ ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది బాగా పిసికి ఆ వాటర్ని ఇందులో పోయాలి. ఇలా చింతపండు వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు మనకు సాంబార్ ఏ కన్సిస్టెన్సీలో అయితే కావాలనుకుంటున్నామో దానికి తగినట్లుగా వాటర్ పోసి తర్వాత అందులో ముందు మెదిపెట్టుకున్న పప్పును కూడా వేసి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేయాలి. మనం ఆల్రెడీ వెజిటేబుల్స్ ఉడికించేటప్పుడు 1 టీ స్పూన్ సాంబార్ పౌడర్ వేసాం కదండి. ఇప్పుడు ఇంకో హాఫ్ టీ స్పూన్ సాంబార్ పౌడర్, సరిపడా కల్లుప్పు వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి సాంబార్ ఇలా మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు అందులో కొత్తిమీర తరుగు వేసి సాంబార్ని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మరిగించుకోవాలి. సాంబార్ ఇలా 5 మినిట్స్ బాగా మరిగి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క వేసి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు సాంబార్లోకి తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న ఎండుమిర్చిని వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత దంచిన 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేయాలి.
వెల్లుల్లి రెబ్బలు మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో చిటికెడు ఇంగువ, గుప్పెడు కరివేపాకు వేసి పోపంతా మంచిగా ఫ్రై చేసుకుని ఆ పోపుని సాంబార్లో వేయాలి. సాంబార్లో అయినా రసంలో అయినా ముందు పోపు పెట్టుకునే కంటే ఇలా సాంబార్ రెడీ అయిపోయిన తర్వాత పోపు పెట్టుకుంటే ఆ సాంబార్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెసిపీని నేను ఎలా చేశానో. మీరు కూడా నేను చేసిన ఈ ప్రాసెస్లో ఒకసారి సాంబార్ని ట్రై చేసి నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.